Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి 2024లో మనకి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఏప్రిల్లో అయితే మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని కూడా మనకి గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే మనకి ఆల్రెడీ టెట్ రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి మెగా డిఎస్సి ఇస్తామని ప్రకటించారు కాబట్టి ఈ మెగా డిఎస్సి అనేసరికి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేస్తారు. అండ్ 6 మంత్స్ దగ్గర 1 ఇయర్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ ఇంకొక టెట్ కండక్ట్ చేసేసి మనకి చేయడం జరుగుతుంది అని అంటున్నారు. అండ్ ఎవరైతే ఇప్పటివరకు టీచర్స్గా కొనసాగుతున్నారో, టీచర్స్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా టెట్ అనేది కంపల్సరీగా రాయాలి అని మనకి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళ కోసము అండ్ కొత్తగా రిలీవ్ అవుతున్న డిఎడ్ బిఎడ్ బ్యాచ్ కోసం అండ్ అలాగే ఆల్రెడీ ఎవరైతే రాసారో మంచి స్కోర్ తెచ్చుకోవడం కోసం ఇలా అన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఇంకో కొత్త టెట్ అయితే రిలీజ్ చేస్తాము అని అంటున్నారు. సో టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత జస్ట్ 60 డేస్ మాత్రమే ఉన్నాయి, 45 డేస్ మాత్రమే ఉన్నాయి, 50 డేస్ మాత్రమే ఉన్నాయి. సో టైం సరిపోవట్లేదు అని మీరు బాధపడే కంటే మీరు ఏం చేస్తారంటే ఇప్పటి నుంచి ఒక ప్రణాళిక వేసుకొని చదువుకున్నారనుకోండి, ఈజీగా మీరు మంచి స్కోర్ అయితే మాత్రం తెచ్చుకోగలరు. సో అందుకోసం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని నేనైతే ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. సో వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎటువంటి యాప్స్ మన ఛానల్కి లేవమ్మా, అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. సో మన ఛానల్లో టెట్కి సంబంధించి అన్ని వీడియోస్, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఒక్క మన ఛానల్లోని వీడియోస్ చూసేస్తే మీరు మంచి మార్క్స్తో ఖచ్చితంగా క్వాలిఫై అయిపోతారు. సో ఆ విధంగా అయితే మనం మన ఛానల్లో వీడియోస్ చేయడం జరిగింది. సో అవన్నీ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు ఇంకా ఆలస్యం చేయకండి. డిఎస్సికి మేము మేడం గారు ప్రిపేర్ అవుతున్నాము, టెట్ మళ్ళీ పెడతారంటారా అనకండి. టెట్ డిఎస్సి సిలబస్ ఒకటే కదమ్మా, కొంచెం ఎక్స్ట్రా మీరు డిఎస్సి చదువుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు టెట్ గట్టిగా ప్రిపేర్ అవ్వండి. టెట్ ఒకవేళ ఇచ్చారనుకోండి, సో వెల్ అండ్ గుడ్, మీరు మంచి మార్కులతో రాసుకోవచ్చు. లేదు డిఎస్సి ఇచ్చారనుకోండి, మరి కొంచెం ఆ ఉన్న టైంలో చదువుకుంటారు. ఈలోగా మీరు ఇది నాలెడ్జ్ అనేది ఉంటుంది. సో ప్రాబ్లం ఏముంది? చాలామంది అంటున్నారు టెట్ ఉంటుందా, డిఎస్సి ఉంటుందా, ఏదైతే ఏమమ్మా మనకు కావాల్సిందేమో చదువుకోవడం, మనకు కావాల్సింది మంచి సబ్జెక్ట్లో మంచి మార్క్స్ అనమాట. కాబట్టి మీరు ఒక ప్రణాళిక వేసుకొని చదవండి. చదువుతూ ఉంటే మీకు ఖచ్చితంగా మంచి స్కోర్ అనేది తెచ్చుకుంటారు. మీకు ప్రిపరేషన్ ప్లాన్ వీడియో కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియో కూడా నేను చేస్తాను. అండ్ మన ఛానల్లోనే అన్ని వీడియోస్ కూడా ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా కూడా చేస్తూ ఉంటాను, ఆల్రెడీ చేసిన ప్లేలిస్టులన్నీ కూడా ఉన్నాయి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ అన్ని ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, లైక్స్ చేస్తూ ఉండండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఒకసారి నూతన ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, నోటిఫికేషన్ ఇస్తే వాటి యొక్క పూర్తి వివరాలు ఏ విధంగా ఉంటాయి, ఇది అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుందండి. ఎవరైతే డిఎడ్ బిఎడ్ వాళ్ళు ఉన్నారో, ఆల్రెడీ రాసిన వాళ్ళు ఉన్నారో, ఆల్రెడీ రాస్తున్న వాళ్ళు ఉన్నారో, అండ్ మీరు ఆల్రెడీ జాబ్స్ చేస్తూ ఇప్పుడు రాయాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో అందరికీ కూడా ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది వర్తిస్తుంది. సో ఒకసారి చూసేద్దాం మరి ఏ విధంగా ఉంటుంది అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెలక్షన్ ప్రాసెస్ చూసుకుందాము, తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్, తర్వాత మనకి సిలబస్ చూసుకుందాము.
సో మనకి టెట్ అనేది సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే పేపర్ 1 1 to 5th క్లాసెస్కి చెప్పడానికి పేపర్ 1 అనేది ఎస్జిటిగా కండక్ట్ చేస్తారమ్మా. ఎస్జిటిని పేపర్ 1గా కండక్ట్ చేస్తారు. సో ఇంతకు ముందు మనకి డిఎస్సి అనేది ఎస్ఏ వాళ్ళు కూడా ఎస్జిటి పోస్టులు రాసుకోవడానికి వీలుగా ఉండేది కాబట్టి టెట్ పేపర్ 1 పేపర్ 2 రెండు కూడా బిఎడ్ వాళ్ళు రాసుకునే వీలు కల్పించారు. ఇప్పుడు కూడా బిఎడ్ వాళ్ళు డిఎడ్ పేపర్ కూడా అంటే ఈ ఎస్జిటి పేపర్ 1 కూడా రాసుకునే వీలైతే ఉంది, కానీ జాబ్స్ మాత్రం డిఎస్సిలో మీకు ఉండవు. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నా. కానీ ఒకవేళ మన గవర్నమెంట్ ఎప్పటికి ఎలా మారుతుందో తెలియదు కాబట్టి ఇన్ కేస్ అప్పుడు మళ్ళీ మనకి ఇచ్చేసారనుకోండి, ఈలోగా మీరు టెట్ క్వాలిఫై కాలేదనుకోండి, అలాంటప్పుడు మీకు యూజ్ఫుల్ ఉండదు కాబట్టి మేబీ రాసేస్తే రెండు పేపర్స్ కూడా ఈ బిఎడ్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు పేపర్స్ కూడా రాయడం మీకే మంచిది. సో ప్రాబ్లం అయితే లేదు, రాయడంలో తప్పు కూడా లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆలోచన ఎప్పుడు ఎలా మారినా కూడా మీరు సిద్ధంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి. సో పేపర్ 1 వచ్చేసరికి 1 to 5th క్లాసెస్కి చెప్పడానికి పేపర్ 1 ఎస్జిటి కండక్ట్ చేస్తారు. పేపర్ 2 ఎస్ఏ వాళ్ళకి కండక్ట్ చేస్తారు. ఎస్ఏ వాళ్ళకి వచ్చేసరికి 6th to 8th classes చెప్పడానికి పేపర్ 2 అయితే కండక్ట్ చేస్తారు. సో పేపర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, పేపర్ 2 ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి మనం చూసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే పేపర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మనం చూసుకుందాము. సో పేపర్ 1లో ఫస్ట్ మనకు ఉండేది చైల్డ్ సైకాలజీ అండ్ పెడగాజీ అండి. చైల్డ్ సైకాలజీ అండ్ పెడగాజీ నుంచి మనకి 30 క్వశ్చన్స్ అయితే ఇస్తారు, 30 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. Okay, and Telugu language, second one Telugu language ఉంటుంది. Telugu language plus methodology. Telugu language మనకి 24 మార్క్స్కి ఇస్తారు, ప్లస్ 6 మార్క్స్ వచ్చేసరికి తెలుగు మెథడాలజీ ఇస్తారు. ఓకేనా? తెలుగు లాంగ్వేజ్ వచ్చేసరికి అంటే grammar part plus content part ఏదైతే ఉందో అది మనకి 24 మార్క్స్కి ఇస్తారు ఆ క్వశ్చన్స్ అనేవి. అలాగే 6 మార్క్స్ వచ్చేసరికి మనకి మెథడాలజీ, తెలుగు మెథడాలజీ నుంచి మనకి 6 మార్క్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఇవి కూడా 30 క్వశ్చన్స్ 30 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. అండ్ ఇంగ్లీష్ అండి, థర్డ్ వన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ 2గా కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్ నుంచి కూడా 24 questions content plus grammar part నుంచి వస్తుంది. ప్లస్ 6 మార్క్స్ వచ్చేసరికి ఇంగ్లీష్ మెథడాలజీ నుంచి 6 మార్క్స్ అయితే 6 క్వశ్చన్స్ అయితే ఇస్తారు. 6 మార్క్స్ అంటే టోటల్గా 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ అండి. నెక్స్ట్ మ్యాథ్స్ కూడా సేమ్ అండి, 24 మార్క్స్కి కంటెంట్ ఉంటుంది, ప్లస్ 6 మార్క్స్ వచ్చేసరికి మెథడాలజీ ఉంటుంది. సో టోటల్గా 30 క్వశ్చన్స్ 30 మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. సో 24 + 6 = 30 మార్క్స్ కదా. సో 24 మార్క్స్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ 6 మార్క్స్ వచ్చేసరికి మెథడాలజీ ఉంటుంది. ఈచ్ మెథడాలజీ 6 6 6 మార్క్స్గా కండక్ట్ చేస్తారు. టోటల్కి అయితే ఒక సబ్జెక్ట్కి సంబంధించి 30 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. ఇది ఎస్జిటి వాళ్ళకి, పేపర్ 1 వాళ్ళకి. అలాగే తర్వాత ఈవీఎస్ అండి. ఈవీఎస్ వాళ్ళకి కూడా ఈవీఎస్ అంటే మనకి సైన్స్ సోషల్ 5th వరకు అంటారు, బట్ 6th 7th 8th standard వరకు కూడా మీరు చదువుకోండి. సైన్స్ సోషల్ కలిపి చదువుకోండి. మనకి ఆ రెండు కలిపి అయితే ఈవీఎస్ రూపంలో మనకి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. సైన్స్ అండ్ సోషల్ కలిపి మనకి 30 క్వశ్చన్స్కి 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఇస్తారు. సో 24 మార్క్స్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ 6 మార్క్స్ వచ్చేసరికి మెథడాలజీ ఉంటుంది. ఓకేనా?
సో టోటల్గా పేపర్ 1 ఎగ్జామ్ ప్యాటర్న్ మనం చూసుకున్నట్లయితే టోటల్గా 150 క్వశ్చన్స్ ఇస్తారు. 150 మార్క్స్కి 150 మినిట్స్లో మీరు ఎగ్జామ్ అయితే ఫినిష్ చేయవలసి ఉంటుంది. మనకి తెలంగాణ టెట్ వచ్చేసరికి ఇప్పటి వరకు ఆన్లైన్లో అయితే కండక్ట్ చేయలేదు, ఆఫ్లైన్లోనే కండక్ట్ చేస్తున్నారు. ఒకటే పేపర్ ఒకటే రోజు ఎగ్జామ్ ఫినిష్ అయిపోతుంది. సో ఖచ్చితంగా అందరికీ కూడా ఒకటే పేపర్ వస్తుంది కాబట్టి మీరందరూ చాలా బాగా చదువుకోండి. సో పేపర్ 1కి సంబంధించి మనకైతే ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా ఉంది. మరొకసారి నేను మీకు క్లియర్గా చెరిపి చూపిస్తాను, మీరు నోట్ చేసుకోండి, ఎక్కడైనా సరే క్లియర్గా మీకైతే అర్థమవుతుంది. సో పేపర్ 1కి సంబంధించి ఇదమ్మా. నెక్స్ట్ పేపర్ 2కి సంబంధించి child psychology and pedagogy 30 questions 30 marks ఇస్తారు. సేమ్ 24 క్వశ్చన్స్ వచ్చేసరికి కంటెంట్ ప్లస్ 6 మార్క్స్ వచ్చేసరికి పెడగాజీ నుంచి ఇస్తారు. టోటల్గా 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. అలాగే తెలుగు లాంగ్వేజ్ 1 తెలుగు తీసుకున్నట్లయితే 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. సో ఈ 30లో 24 క్వశ్చన్స్ వచ్చేసరికి కంటెంట్ ఉంటుంది, 6 మార్క్స్ వచ్చేసరికి మనకి మెథడాలజీ ఉంటుంది. తర్వాత ఇంగ్లీష్ వచ్చేసరికి లాంగ్వేజ్ 2గా కండక్ట్ చేస్తారు, ఇది కూడా 30 questions 24 marks grammar plus content ఉంటుంది, 6 మార్క్స్ వచ్చేసరికి మనకి మెథడాలజీ కండక్ట్ చేస్తారు. తర్వాత మ్యాథ్స్ అండ్ సైన్స్, ఎవరైతే మ్యాథ్స్ అండ్ సైన్స్ తీసుకుంటారో వాళ్ళకి maths and science plus methodology నుంచి 60 క్వశ్చన్స్కి 60 మార్క్స్కి ఇస్తారమ్మా. సో చూసుకోండి, ఇది మాత్రం కొంచెం క్లియర్గా చూసుకోండి. మీకు 48 క్వశ్చన్స్ వచ్చేసరికి కంటెంట్ నుంచి ఉంటుంది, మ్యాథ్స్ అండ్ సైన్స్ నుంచి, మ్యాథ్స్ అండ్ సైన్స్ కంటెంట్ నుంచి 48 క్వశ్చన్స్ ఉంటాయి. 12 క్వశ్చన్స్ వచ్చేసరికి మ్యాథ్స్ అండ్ సైన్స్ మెథడాలజీ నుంచి ఉంటాయి. అలాగే సోషల్ స్టడీస్ ఎవరైతే తీసుకుంటారో సోషల్ స్టడీస్ సోషల్ సైన్స్ నుంచి 60 క్వశ్చన్స్ ఉంటాయి. 48 క్వశ్చన్స్ వచ్చేసరికి కంటెంట్ ఇస్తారు, అలాగే 12 క్వశ్చన్స్ వచ్చేసరికి మెథడాలజీ ఇస్తారు. సో ఓకేనా, మ్యాథ్స్ అండ్ సైన్స్ తీసుకున్న వాళ్ళకి మ్యాథ్స్ అండ్ సైన్స్ కంటెంట్ ఉంటుంది, సోషల్ స్టడీస్ తీసుకున్న వాళ్ళకి social studies social science content అయితే ఉంటుంది. అండ్ మెథడాలజీ కూడా ఆ సబ్జెక్ట్స్కి సంబంధించి మెథడాలజీ నుంచి మీకు అయితే కండక్ట్ చేస్తారు. టోటల్గా మీరు చూసుకున్నట్లయితే మీకు మ్యాథ్స్ అండ్ సైన్స్ తీసుకున్న వాళ్ళకి మ్యాథ్స్ అండ్ సైన్స్ 60 మార్క్స్కి, అలాగే సోషల్ స్టడీస్ తీసుకున్న వాళ్ళకి social science and social studies 60 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. ఓకేనా. సో పేపర్ 2 కూడా మనకు వచ్చేసరికి టోటల్గా 150 క్వశ్చన్స్ 150 మార్క్స్ 150 మినిట్స్కి కండక్ట్ చేస్తారు. 150 మినిట్స్లో అయితే మనకి ఎగ్జామ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఓకేనా. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మరొకసారి క్లియర్గా మీరు చెప్తున్నాను, ఇక్కడ ఒకసారి చూసుకోండి. వీలైతే మీరు దీన్ని చక్కగా ఒక దగ్గర రాసుకోండి అమ్మా, మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుంది. Child psychology, Telugu, English, maths and science లేదా social studies and science and language pundits ఎవరైతే ఉంటారో సో లాంగ్వేజ్ పండిట్స్కి చైల్డ్ సైకాలజీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మిగతా అంతా కూడా మనకి తెలుగే ఉంటుంది. సో అది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో ఎస్ఏ వాళ్ళు కూడా చాలామంది అడుగుతున్నారు ఎస్జిటి పేపర్ రాసుకోవచ్చా, పేపర్ 1 రాసుకోవచ్చా అని అడుగుతున్నారు. సో పేపర్ 1 అయితే రాసుకోవచ్చు, సో ప్రాబ్లం అయితే లేదు. కానీ డిఎస్సి వచ్చేసరికి డిఎస్సిలో ఎస్ఏ పోస్టులకి మాత్రమే ఎస్ఏ వాళ్ళు అర్హులుగా ప్రకటించారు, ఎస్జిటి పోస్టులకి ఎస్ఏ వాళ్ళకి ఇవ్వము అని చెప్పారు మనకి.
హైకోర్టు అయితే లాస్ట్ టైం తీర్పు ఇవ్వడం జరిగింది. సో అదొకసారి చూసుకోండి. పర్లేదు, రాసుకోవాలి అనుకుంటే మాత్రం రాసుకోండి. ఎందుకంటే మనకి గవర్నమెంట్ అయిన తర్వాత మళ్ళీ మార్పులు ఏమైనా తెచ్చిందనుకోండి, అప్పుడు అనవసరంగా రాయలేదని బాధపడే కంటే మీరు రాసుకోవడం మంచిదని. సో ప్రాబ్లం అయితే లేదు. బట్ DSC వచ్చేసరికి మనకి ఇవ్వము అని చెప్పారు. సో మళ్ళీ మార్పు చెందితే నేనేం చేయలేను. సో ఈ విధంగా అయితే పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించి మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉంది. మీకు అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి మనము సెలక్షన్ ప్రాసెస్, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకున్నాము. అండ్ సిలబస్ విషయానికి వస్తే మీకు 2 టైప్స్లో నేను మీకు సిలబస్ చెప్తాను. ఎలా అంటే టోటల్ SGT వాళ్ళకి టోటల్గా ఒక సిలబస్ కంప్లీట్గా న్యూ సిలబస్తో ఒక వీడియో అయితే చేస్తాను. అండ్ అలాగే మీకు సబ్జెక్ట్ వైజ్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ తీసుకున్నాం అనుకోండి, సైకాలజీలో ఏ టాపిక్స్ చదివితే 30కి అవుట్ ఆఫ్ 30 మార్క్స్ మనం తెచ్చుకోవచ్చు. మ్యాథ్స్లో ఏ టాపిక్స్ చదివితే అవుట్ ఆఫ్ 30 మార్క్స్ తెచ్చుకోవచ్చు. అంటే మనకి కీ పాయింట్స్ కొన్ని ఉంటాయి. ఆ కీ పాయింట్స్ని మనం చదువుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనకి 28-29 మార్క్స్ ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఇయర్ మనకి ఒక ప్యాటర్న్లో అయితే క్వశ్చన్ పేపర్ తయారు చేయడం జరుగుతుంది. ఆ ప్యాటర్న్ మనం తెలుసుకుంటే సో మంచి స్కోర్ అనేది ఈజీగా తెలుసుకుంటాము. సో ఆ విధంగా ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఈచ్ సబ్జెక్ట్కి సంబంధించి మీకు ఆ సిలబస్ చెప్తాను. అండ్ అందులో ఉండేటువంటి కీ పాయింట్స్ ఏవైతే చదువుకోవాలో అవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. సో ఇదండి మనకి ఈ రోజు వీడియో అయితే నేను మీకు ఈ విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. సిలబస్ మాత్రం తర్వాత వీడియోలో చెప్తాను. ఈ రోజు వీడియోలో అయితే మాత్రం ఇది పూర్తిగా కంప్లీట్ కాదు. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా సిలబస్ కావాలి మేడం గారు అంటే సిలబస్ కావాలని కామెంట్ చేయండి. అండ్ మీకు అదే చెప్పాను కదా, ఇంపార్టెంట్ కీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి psychology, Telugu, English, maths, science, social, ఇలా వాటిలో కీ పాయింట్స్ ఏవైతే కావాలో అవి కూడా నేను వీడియో కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియో అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగానే చేస్తున్నాను. ఆల్రెడీ చాలా వీడియోస్ క్విక్ రివిజన్ క్లాసెస్ అంటే టోటల్ సబ్జెక్ట్ ఒక వీడియో రూపంలో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి చేశాను. ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, మంచి స్కోర్ కూడా తెచ్చుకున్నారు. కావాలంటే కామెంట్లో చూడండి, పర్లేదు, ప్రాబ్లం లేదు. ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. అండ్ మన ఛానల్లో 1000 bits videos and 1500 bits videos కూడా ఉన్నాయి. అంటే సైకాలజీ మొత్తం 1500 బిట్ల వీడియో చేశాను, 1000 బిట్ల వీడియో చేశాను, తెలుగు మొత్తం 1500, ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి quick revision bits videos, quick revision marathon classes కూడా చేశాను. సో అవన్నీ మీరు చూడడమే లేట్. ఇంకా ఇప్పటి నుంచి ఒక ప్రణాళిక వేసుకొని చదువుకోండి, ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే సాధిస్తారు. ఆ టైం లేదు అనుకున్న తర్వాత మీరు బాధపడే కంటే ఇప్పటి నుంచి చదువుకోవడం మంచిది. నాకు తెలిసి అయితే ఇది ఒక మీకు సజెషన్ అయితే నేను ఇస్తున్నాను. సో వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిందండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే లింక్స్ అనేవి క్లియర్గా ఓపెన్ అవుతాయి. సో చక్కగా చూసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friend and all the best guys.